AP Kaushalam work from home జాబ్స్కి స్కిల్ టెస్ట్కి సంబంధించిన సెక్షన్ 1లో ఎలాంటి క్వశ్చన్స్, ఎలాంటి టాపిక్స్ అన్నది నేను ఆల్రెడీ పార్ట్ 1లో చేశాను. ఇది వచ్చేసరికి పార్ట్ 2 వీడియో అండి. కౌశలం స్కిల్ టెస్ట్కి సిలబస్కి సంబంధించి ఫస్ట్ టాపిక్ సెక్షన్ 1లో మనకి యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట 10 మార్క్స్కి. సో దానిపై క్వశ్చన్స్ ఎలా ఇస్తాడు, క్వశ్చన్స్ ఎలా అడుగుతాడు, మనం ఈజీగా ఎలా ఆన్సర్ చేయాలన్న దానిపై నేను వీడియో చేశాను. అది కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, చూడండి. ఇది నెక్స్ట్ సెకండ్ సెక్షన్ వచ్చేసరికి psychometric అనమాట. psychometric ela untundhi, అసలు psychometric అంటే ఏంటి, సో దీని టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఎలా ఇస్తాడు, మనం సింపుల్గా దీనిపై ఆన్సర్ ఎలా చేయాలన్నది ఈ రోజు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో మీరు చేయాల్సింది ఒకటేనండి, వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ టాపిక్ పై ఫుల్ క్లారిటీ అయితే మీకు వస్తుంది అనమాట. అండ్ మర్చిపోవద్దు, వీడియో చూసే ముందు ఒక్క చిన్న లైక్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ మీతో షేర్ చేస్తూ ఉంటాను. మర్చిపోవద్దు, ఒక చిన్న లైక్ చేసి అలాగే పక్కన ఉన్న హై పాయింట్స్ ఇవ్వండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, వెంటనే మీకు రిప్లై ఇస్తాను. ఇంకా లేట్ చేయకుండా సెకండ్ సెక్షన్లో వచ్చే టాపిక్ psychometric అండి. దీనిపై మనకి 10 మార్క్స్ అయితే ఉంటుందన్నమాట. అసలు సైకోమెట్రిక్లో మనకి 3 పార్ట్స్ అయితే ఉంటుందన్నమాట. ఫస్ట్ వన్ వచ్చేసరికి పర్సనాలిటీ టెస్ట్, సో నెక్స్ట్ వచ్చేసరికి situational judgement, next third one వచ్చేసరికి లాజికల్ అండ్ బిహేవియర్, దీనికి సంబంధించి ఉంటుంది. ఈ 3 టాపిక్స్ మీద మనకి క్వశ్చన్స్ అడుగుతాడు అనమాట. అసలు పర్సనాలిటీ టెస్ట్ అంటే ఏంటి, సిచ్యువేషనల్ జడ్జ్మెంట్ ఏంటి, logical behaviour and model test paper ఎలా ఉంటుంది చూద్దాం. దీనిపై మనకి 10 మార్క్స్ అయితే వస్తుందన్నమాట. అంతకన్నా ముందు psychometric యొక్క మీనింగ్ అయితే తెలుసుకుందామండి. psychometric అంటే the scientific measurement of psychological attributes like అంటే ఇంటెలిజెన్స్, పర్సనాలిటీ, ఎబిలిటీస్ ఇలా ఉంటుంది. అంటే అసలు psychometric అనేది వ్యక్తి యొక్క మనసు, ఆలోచన, ప్రవర్తన, వ్యక్తిత్వం, నమ్మకాలు, సో ఇలాంటి లక్షణాలు ఉన్న వాటిని అన్నిటిని కూడా మనం psychometric అని అయితే అంటామన్నమాట. అంటే ఈ psychometric questions అనేవి మనకి ఇంటర్వ్యూస్లోను, అలాగే ఏమన్నా జాబ్స్కి వెళ్ళినప్పుడు, ట్రైనింగ్స్కి వెళ్ళినప్పుడు, అలాగే ఇలాంటి కౌశలం స్కిల్ టెస్ట్ పెట్టేటప్పుడు బాగా యూజ్ అవుతుందన్నమాట. ఎక్కువ దీనిపై క్వశ్చన్స్ బాగా అడుగుతాడండి. ఇంక ఇందులో ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి పర్సనాలిటీ టెస్ట్ అనమాట. పర్సనాలిటీ టెస్ట్ అంటే అసలు వచ్చేసరికి సో మనకి అక్కడే ఉంది పర్సనాలిటీ అంటే మీ యొక్క పర్సనల్ విషయాలన్నింటినీ కూడా టెస్ట్ చేస్తుంటారు. పర్సనల్ అంటే only work based by personal ఎలా ఉంటుంది అంటే మీ యొక్క మనసులో వర్క్పై మీ యొక్క ఆలోచన ఏంటి, ఏదన్నా స్ట్రెస్ వర్క్ వచ్చినప్పుడు మీరు ఎలా వర్క్ చేస్తారు, అలాగే ఇతరులతో కలుసుకుంటారా, అంటే టీం వర్క్ చేయడం ఇష్టమా లేకపోతే ఇండిపెండెంట్గా ఉండడం ఇష్టమా, ఇలా వర్క్పై మీ యొక్క పర్సనల్ టెస్ట్ అయితే చేస్తారనమాట. సో ఫస్ట్ సైకోమెట్రిక్లో ఫస్ట్ పార్ట్ వచ్చేసరికి పర్సనాలిటీ టెస్ట్ అండి. సో దీనిపై మనకి క్వశ్చన్స్ ఉంటాయి అన్నమాట. సో క్వశ్చన్స్ ఎలా ఉంటాయో చూస్తే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట. ఇవి వచ్చేసరికి మనకి కంపల్సరీ స్కిల్ టెస్ట్లో అడిగే క్వశ్చన్స్ అయితే మీకు ఈరోజు ఈ వీడియోలో అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో చూసారు కదా, ఫస్ట్ వన్ వచ్చేసరికి నేను ఒకవేళ ఫర్ సపోజ్ మీరు ఒత్తిడిలో కూడా ప్రశాంతంగా పనిచేస్తాను, అగ్రి అంటే అవును, ఓకే నేను చేస్తాను, స్ట్రాంగ్లీ ఎస్, నేను నిజంగా చేస్తాను. డిసగ్రీ అంటే అమ్మో నేను చేయలేను, వామ్మో నేను చేయలేను, ఇలా అనమాట. సో నేను ఒత్తిడిలో కూడా ప్రశాంతంగా పనిచేస్తాను. అంటే స్ట్రెస్ ఉన్నా కూడా, ఏదన్నా గజిబిజి వర్క్ ఉన్నా సరే నేను నిజంగా ప్రశాంతంగా పనిచేస్తాను. ఎప్పుడు కూడా మనకి 4 ఆప్షన్స్ ఉంటాయండి, గుర్తుపెట్టుకోండి. సో ఎప్పుడు కూడా వర్క్ చేసేటప్పుడు పీస్ఫుల్ మైండ్తో, అలాగే చాలా పేషెన్స్ చాలా ముఖ్యం అనమాట. అంటే ఓపిక్గా వర్క్ అన్నది చేయాలి, ఓపిక్గా చేయాలి అండ్ పీస్ఫుల్గా ఉండి చేయాలన్నమాట. సో అగ్రి అయితే అగ్రి, స్ట్రాంగ్ అగ్రి అంటే స్ట్రాంగ్ అగ్రి. లేదు నేను చేయలేను అనుకుంటే, సో మనకు స్కిల్ టెస్ట్ కదా, మనకి జాబ్ రావాలి కాబట్టి అగ్రి అని పెట్టండి, లేదంటే స్ట్రాంగ్లీ అగ్రి అని పెట్టినా ఓకే. ఇంకా నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి నాకు కొత్త విషయాలు నేర్చుకోవడం ఇష్టం. అంటే మీకు వర్క్పై పర్సనల్ అంటే చెప్పాను కదా, మీ పర్సనల్ కాదు, వర్క్ పర్సనల్ అనమాట. నాకు కొత్త విషయాలు నేర్చుకోవడం ఇష్టం అంటే మీకు వర్క్ మీద ఇంకా ఇంకా నాలెడ్జ్ పెంచుకోవడం ఇష్టమైతే okay, agree, strongly agree, disagree ఇలా అనమాట. సో మీకు ఓకే అనుకుంటే సో అగ్రి అని పెట్టండి. డిసగ్రీ అయితే పెట్టొద్దు, ఎందుకంటే మనకి జాబ్స్ కావాలి కదా. సో మనపై మంచి ఒపీనియన్ రావాలి, మనకి మంచి మార్క్స్ రావాలి, మనం పాస్ అవ్వాలి, జాబ్ కావాలనుకుంటే అగ్రి పెట్టండి. నెక్స్ట్ చూడండి, టీంతో కలిసి పనిచేయడం నాకు అనుభవం ఉంది. సో మీకు టీం వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఓకే, లేదంటే లేదని పెట్టండి. సో నేను నిర్ణయం తీసుకోవడం ఆలస్యం చేస్తాను. మీరు ఒకవేళ ఏదైనా డిసిషన్ తీసుకోవాలనుకోండి, మీరు వెంటనే మీ యొక్క డిసిషన్ అన్నది చెప్పేస్తారు కదా. లేదు నేను నిర్ణయం తీసుకుంటా ఆలస్యం చేస్తాను అని ఉంది, ఆలస్యం చేస్తాను అని ఉంది అంటే అక్కడ క్వశ్చన్ అడిగేది మిమ్మల్ని, మీరే. నేను నిర్ణయం తీసుకోవడంలో ఆలస్యం చేస్తాను, లేదు, స్ట్రాంగ్లీ డిసగ్రీ. నెక్స్ట్ చూడండి, నా పనిని సమయానికి పూర్తి చేస్తాను. చూడండి ఇక్కడ నేనే ఉన్నా, నా పనిని సమయానికి పూర్తి చేస్తాను. అవును, నేను నిజంగా వర్క్ని టైంకి ఫినిష్ చేస్తాను. ఎస్, స్ట్రాంగ్లీ అగ్రి అని ఫిల్అప్ చేయండి. అంటే ఇక్కడ మనల్ని క్వశ్చన్ అడగొచ్చు, అంటే నేను ఆల్రెడీ చెప్పాను, ఓరల్ అయినా ఉండొచ్చు, లేదంటే రిటర్న్ అయినా ఉండొచ్చు. రిటర్న్ అయితే మనం క్లిక్ చేస్తే ఆన్సర్ మీద క్లిక్ చేస్తే సరిపోతుంది. ఓరల్ అంటే సో మిమ్మల్ని క్వశ్చన్ అడగగానే ఆన్సర్ అగ్రి అయితే అగ్రి, డిసగ్రీ అయితే డిసగ్రీ, సో ఇలా చెప్పేయండి. సో మనకి ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండు లాంగ్వేజెస్లో మనకి క్వశ్చన్స్ అయితే ఉంటాయండి, ఎవరు కూడా కంగారు పడొద్దు. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ వచ్చేసరికి చిన్న తప్పుల మీద కూడా నేను ఎక్కువగా ఆలోచిస్తాను. సో అవునైతే అవును, డిసగ్రీ డిసగ్రీ అనే పెట్టండి. చిన్న మిస్టేక్స్ కూడా ఎక్కువగా ఆలోచించేసి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసరికి సెవెంత్ వన్ వచ్చేసరికి సమస్యలు వచ్చినప్పుడు వాటిని తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాను. అవునైతే అవును, ఎస్ అయితే ఎస్, నో అయితే నో. నిజమే కదా, మీకు వర్క్లో ఏదన్నా ప్రాబ్లం వచ్చింది, దాని నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు కదా, సో స్ట్రాంగ్లీ అగ్రి. నా ఒపీనియన్పై నేను ఆప్షన్స్ అయితే పెడుతున్నాను, మీ యొక్క ఒపీనియన్పై మీరు ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి పని పూర్తయ్యే వరకు దృష్టి మలచను. అంటే మీ యొక్క వర్క్ ఫినిష్ అయ్యే వరకు కూడా ఎటువంటి అంటే వేరే వర్క్ గట్రా పెట్టుకోకుండా మీ యొక్క వర్క్ అన్నది ఫినిష్ చేసే వరకు కూడా వేరే వర్క్ జోలికి అయితే వెళ్ళను అని అయితే ఓకే అయితే ఓకే, లేదంటే లేదు అని పెట్టుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ సెకండ్ టాపిక్ వచ్చేసరికి ఇందులో 3 పార్ట్స్ అనేది చెప్పాను కదా. ఫస్ట్ వన్ వచ్చేసరికి పర్సనాలిటీ టెస్ట్ ఉంటుంది.
నెక్స్ట్ సెకండ్ పార్ట్ వచ్చేసరికి సిచ్యువేషనల్ జడ్జిమెంట్. అంటే మీరు వర్క్ చేసేటప్పుడు అంటే అక్కడ అడిగే క్వశ్చన్స్ ఉంటాయి కదండి, అంటే మీరు వర్క్ ఎలా చేయాలి, ఏంటి, ఏమన్నా మిస్టేక్స్ వచ్చినప్పుడు ఎలా టాస్క్ ఫినిష్ చేయాలి, ఇలా సమ్ క్వశ్చన్స్ ఉంటాయి కదా. మీకు క్వశ్చన్స్ చూస్తే అర్థమవుతుంది. సో ఎవ్రీ సిచ్యువేషన్ అంటే ప్రతి సిచ్యువేషన్కి కూడా మనం కరెక్ట్ డిసిషన్ తీసుకోవాలి. ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అయితే ఇస్తాను చూడండి. చూడండి, సెకండ్ పార్ట్లో సిచ్యువేషనల్ జడ్జిమెంట్కి సంబంధించిన ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ చూస్తే ఫస్ట్ వన్ వచ్చేసరికి చూడండి, మీ యొక్క క్వశ్చన్ అన్నది కాన్సన్ట్రేషన్ బాగా పెట్టాలన్నమాట. సో క్వశ్చన్ బాగా అర్థం చేసుకుంటే మనం ఆన్సర్ ఈజీగా చేయగలుగుతాం. సో మీ టీం మెంబర్ పని సరిగ్గా చేయడం లేదు, ఒకవేళ మీరు వర్కర్ అంటే మీకు జాబ్ వచ్చింది, మీ టీం మెంబర్ వర్క్ సరిగ్గా చేయడం లేదు, అప్పుడు ఏం చేస్తారు? అతన్ని తిడతారు, అవునా? లేదంటే అతన్ని ఎలా చేయాలో చెప్తాను, మేనేజర్కి వెంటనే చెప్పేస్తాను, పట్టించుకోను. సో ఏ ఆప్షన్ కరెక్ట్ అనిపిస్తుందో మీరు కామెంట్ చేద్దిరి. సో బి అయితే బి, అతన్ని తిడతాను, మేనేజర్కి వెంటనే చెప్పేస్తాను, పట్టించుకోను. సో నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి మీకు ఒక రోజుల్లో 10 పనులు ఇవ్వబడ్డాయి, మీరు ఏం చేస్తారు? చూడండి, ఒకే రోజు మీకు 10 టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ అంటే 10 టైప్స్ ఆఫ్ వర్క్స్ ఇచ్చేసారు. అప్పుడు మీరు ఏం చేస్తారు? ఏది ముందుగా చేయాలో నిర్ణయిస్తారు. లేదు బి ఆప్షన్ చూడండి, టెన్షన్ పడి కన్ఫ్యూజ్ అయిపోతాను, లేదు ఇతరులను అప్పగించేస్తాను, అంటే పక్క వాళ్ళకి అప్పగించేస్తాను. నెక్స్ట్ కొన్ని పనులు వదిలేస్తాను. మీరు బాగా ఆలోచించి కరెక్ట్ ఆప్షన్ని క్లిక్ చేసి, టైప్ చేసి నాకు కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసరికి మీకు తెలియని టాస్క్ ఇచ్చారు, మీరు ఏం చేస్తారు? ప్రయత్నిస్తాను, వెంటనే రిలీజ్ చేయమని అడుగుతాను, అంటే వెంటనే దాని యొక్క టాస్క్ యొక్క మీనింగ్ అన్నీ చెప్పండి అని వెంటనే అడుగుతాను. ప్రయత్నించకుండా వదిలేస్తాను, మరో వారి దగ్గర సహాయం తీసుకుంటాను, పక్క వారి దగ్గర హెల్ప్ తీసుకుంటాను. బాగా ఆలోచించి కరెక్ట్ ఆన్సర్ని అయితే కామెంట్ చేయండి. నిజంగా స్కిల్ టెస్ట్లో అయితే నిజంగా పాస్ అవుతారు. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, మీ యొక్క సహచరుడు అంటే మీ యొక్క కొలిక్, ఫర్ ఎగ్జాంపుల్ కొలిక్ మీపై తప్పు ఆరోపణ చేశాడు, మీరు ఏం చేస్తారు? సో అరిచేసి మాట్లాడేస్తాను, లేదు పట్టించుకోను, ప్రశాంతంగా నిజం చెప్తా, ఇతరులను జట్టుగా అంటే ఇతరులను జతగా తీసుకువెళ్ళి గొడవ పెడతాను. సో మీకు ఏది కరెక్ట్ ఆప్షన్ అనుకుంటున్నారో కామెంట్ చేయండి. నిజంగా స్కిల్ టెస్ట్ అన్నా ఇంటర్వ్యూస్ కన్నా ఇలాంటి క్వశ్చన్స్ మాత్రం పక్కా ఉంటుంది. అంటే కౌశలం work from home jobs అనే కాదండి, ఏ జాబ్కి వెళ్ళినా సరే ఇలాంటి క్వశ్చన్స్ మాత్రం కంపల్సరీ అడుగుతారనమాట. ఇవి నేను ఆల్రెడీ ఇంటర్వ్యూ ఎలా ప్రాక్టీస్ అవ్వాలి, ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలన్నప్పుడు కూడా ఈ క్వశ్చన్స్ అయితే నేను అడిగాను. సో ఆ వీడియో చూసిన వాళ్ళకైతే గుర్తుండొచ్చు. సో వీడియో చూస్తున్నారు కదా, టైం వేస్ట్ కదా అనుకోవద్దు. ఈ కౌశలం టెస్ట్కే కాదు, ఏ జాబ్కైనా మనకి యూజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఫస్ట్ వన్ వచ్చేసరికి పర్సనాలిటీ, తర్వాత situational judgement, next third one వచ్చేసరికి లాజికల్ అండ్ బిహేవియర్ యాప్టిట్యూడ్. అంటే చూడండి, ఇది మనం కొంచెం లాజిక్గా అర్థం చేసుకుంటే వెంటనే వచ్చేస్తుంది అనమాట. అండ్ బిహేవియర్, మన యొక్క బిహేవియర్ని బట్టి, అలాగే సో మన యొక్క వర్క్ చాలా సింపుల్గా ఉంటుందండి. మనకి psychometric అంటే వామ్మో ఈ నేమే ఎప్పుడు వినలేదు బాబోయ్, వీటిపై క్వశ్చన్స్ ఎలా ఉంటాయని కంగారు పడిపోతాము. కానీ psychometric అంటేనే ఫుల్ భలే ఉంటుంది అసలు క్వశ్చన్స్ అయితే. అంతా మనం చేసే వర్క్ని బట్టే ఈ క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఎగ్జాంపుల్ క్వశ్చన్, ఈ థర్డ్ పార్ట్లో ఎగ్జాంపుల్ క్వశ్చన్స్ చూసుకుంటే ఆల్ వర్కర్స్ are honest, అందరూ అంటే హానెస్ట్ అంట. Raju is a worker. So Raju honest కాదు. ఇక్కడ ఆప్షన్స్ చూడండి, రాజు హానెస్ట్ కాదు. So Raju honest, both A and B, cannot say. So రెండిట్లు మాకు తెలియదు. సో ఏ ఆప్షన్ కరెక్ట్ అనుకుంటున్నారో చెప్దేరి. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి ఒక పని చేయడానికి నలుగురు 4 రోజులు పడుతుంది, అదే పని ఇద్దరు చేయడానికి ఎన్ని డేస్ పడుతుంది అని అడుగుతున్నాడు. సో కరెక్ట్ ఆప్షన్ నిజంగా బాగా ఆలోచించండి. నలుగురు 4 రోజులు పడుతుంది వర్క్ చేయడానికి, అదే ఇద్దరు చేయడానికి వర్క్ ఎన్ని రోజులు టైం పడుతుంది? జస్ట్ మనం మైండ్ పెట్టి ఆలోచిస్తే ఆన్సర్ చాలా చాలా ఈజీగా అనమాట. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూడండి. ఒక క్యూలో మీరు 10వ స్థానంలో ఉన్నారు, అంటే 10th ప్లేస్లో ఉన్నారు. మీ ముందు ఒక 9 మంది ఉన్నారు. సో మొత్తం క్యూలో ఎంతమంది ఉన్నారు? టోటల్ ఎంతమంది ఉన్నారు? 9, 10, 11, 12 ఇచ్చాడు. సో టోటల్ ఎంతమంది ఉన్నారు ఆ క్యూలో అన్నది మీరే చెప్పాలి. ఫోర్త్ వన్ వచ్చేసరికి ఆడ్ వన్ అవుట్. సో ఇక్కడ మనకి యాపిల్, బనానా, టమాటో, మ్యాంగో ఇవి ఇచ్చాడు అనమాట. ఏ ఆప్షన్ కరెక్టో చెప్పండి. నెక్స్ట్ చూడండి, మనకి ఒక లాజికల్ అండ్ బిహేవియర్. సో లాజిక్గా అర్థం చేసుకోండి. If person is to human, so person నుంచి human, as dog is dash అని క్వశ్చన్ మార్క్ ఇచ్చాడు. అంటే ఇక్కడ ఆప్షన్స్ కూడా ఇచ్చాడు, cat, animal, pet, tiger. So A option చూడండి. ఇక్కడ చూడండి, నేను సెకండ్ రౌండ్లో సిచ్యువేషన్ జడ్జిమెంట్కి సంబంధించిన 4 క్వశ్చన్స్ అయితే ఇచ్చాను కదా. ఈ 4 క్వశ్చన్స్ జస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అంతే. సో నెక్స్ట్ థర్డ్ పార్ట్లో కూడా అంటే లాజికల్ అండ్ బిహేవియర్ యాప్టిట్యూడ్కి సంబంధించిన క్వశ్చన్స్ వచ్చేసరికి 5 క్వశ్చన్స్ అనమాట. అవి కూడా నేను జస్ట్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను అంతే. సో మొత్తం టోటల్ ఎన్ని క్వశ్చన్స్ అండి? సో మొత్తం కూడా 9 క్వశ్చన్స్ అనమాట. ఈ 9 క్వశ్చన్స్ కూడా సెకండ్ రోమ్ అని పెట్టి 4 క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వండి. అలాగే థర్డ్ రోమ్ అని చెప్పి 5 క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వండి, ఎందుకంటే మీకు ప్రాక్టీస్ అయినట్టు ఉంటుంది. అండ్ ఎంతమందికి 9/9 వస్తాయో చూద్దామండి. సో కామెంట్ చేసేయండి, ఎంత ఎక్కువ మందికి 9/9 వస్తే మీరు స్కిల్ టెస్ట్కి పాస్ అయిపోయినట్టే అనమాట. జస్ట్ అలా ఏం కాదు, జస్ట్ మీకు ప్రాక్టీస్ అయినట్టు ఉంటుంది కదా. సో కామెంట్ చేయండి, ట్రై చేయండి కరెక్ట్ ఆన్సర్ ఇవ్వడానికి. మీరు లాజిక్గా అర్థం చేసుకుని లాజిక్గా ఆన్సర్ ఇస్తే అన్నీ కరెక్ట్ అవుతాయి అండ్ 9/9 అందరికీ వస్తాయి అన్నమాట. ప్లీజ్ అండి మర్చిపోవద్దు, మీకోసం మంచి మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నందుకు ఒక్క చిన్న లైక్ చేయండి. మీ నుంచి వచ్చే నాకు ఒకే ఒక్క సపోర్ట్, ఒక్క చిన్న లైక్ చేసుకోండి. అలాగే కొత్తగా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్ని మీతో షేర్ చేస్తూ ఉంటాను. Thank you for watching. Bye bye.